హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇదేంటంటే ఏదో మీరు షాప్స్ అనుకోపోతారు, ఇది యాక్చువల్గా చూసారంటే మటన్ మార్కెట్ అన్నమాట. కొత్త చెరువులో మటన్ మార్కెట్ చూడండి ఎంత బిజీగా ఉంటుందో. ఇది ఒక six thirty seven o'clock తీసిన వీడియో ఇది కాబట్టి కొద్దిగా పలచగా ఉంది. సో జనాలు కూడా సో ఇంకా పోను పోను ఇంకా ఫుల్ అయిపోతుంది అనమాట. ఒక్కొక్క షాపులు చూడండి, అక్కడ చూడండి ఒకటి కట్ చేస్తున్నారు చూడండి. సో ఇక్కడ చూడండి, సో ఈ విధంగా ఇప్పుడే కట్ చేశాడు. సో ఈ అన్న చూడండి ఇప్పుడే ఆల్రెడీ కట్ అయిపోయింది. సో మొత్తం ఆ విధంగా బిజీగా ఒక పర్ షాప్కి చూసారంటే ఫైవ్ టు టెన్ ఫిఫ్టీన్ వరకు వెళ్తాయి. ఎప్పుడన్నా ట్యూస్డే కానీ సండేస్ కానీ ఎప్పుడన్నా వచ్చినారంటే సో బిజీగా ఉంటారు వీళ్ళు. క్లియర్గా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. పొట్టేలా గొర్రెనా మొత్తం మీకు క్లియర్గా చెప్పి వాళ్ళే చెప్పేస్తారు, నిజాయితీగా చెప్తారనమాట. ఎవరేమి ఇది పొట్టేలా గొర్రెనా అంటే చెప్పేస్తారు వాళ్ళే, నాకు పొట్టేలు గొర్రె అని చెప్పేస్తారు. సో ఈ విధంగా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసేతను నా ఫ్రెండే అనమాట. సో నాకు తెలిసిన ఫ్రెండే, స్నేహితుడే. సో నాకు ఎప్పటి నుంచో చెప్తాడు, అన్న ఒక వీడియో తీయండి అన్న, ఏ విధంగా ఉంటుంది నేను చూడాలన్నా అని. సో ఆ అన్న కోసం అయితే ఇదైతే ఒక ట్వెల్వ్ కేజీస్ నుంచి టెన్ కేజీస్ వరకు పొట్టేలు, లేత పొట్టేలు అన్నమాట ఇది. సో ఇది వాళ్ళ అమ్మా నాన్నలు అనమాట. రీసెంట్గా అన్నకు వచ్చి ఫ్రాక్చర్ అయింది కాబట్టి రెస్ట్ తీసుకుంటున్నాడు అన్న. మొత్తం చూడండి ఫ్యామిలీ ఫ్యామిలీగానే మొత్తం ఇక్కడ. అక్కడ చూడండి ఒక ఫ్యామిలీ, సో ఇక్కడ చూడండి ఒక ఫ్యామిలీ. సో ఆ విధంగా ఫ్యామిలీస్ ఫ్యామిలీసే చేస్తారనమాట. సండే సండే అయితే హెవీ హెవీగా ఉంటుంది. ఒక రోజు నుంచి ఒక ఐదు నుంచి పన్నెండు పొట్టేళ్ళు గొర్రెలు కానీ ఈ విధంగా కోస్తారు. కానీ ఇక్కడ అన్న వచ్చి నిజాయితీగానే ఉంటాడు ఎప్పుడు. సో పొట్టేలు ఏది గొర్రె ఏది చెప్పినారంటే క్లియర్గా చెప్తాడనమాట, అన్న ఇది పొట్టేలు ఇది గొర్రె అది. సో ఈ విధంగా అన్న దగ్గర మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. సో మీరు ఒక కేజీ రెండు కేజీలు అయితే ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ సేల్ చేస్తాడు. అదే మీరు బల్క్గా పార్టీస్ కానీ ఒక ఫైవ్ కేజీ టెన్ కేజీస్ పైన ఒక ఫిఫ్టీన్ కేజీస్ వరకు తీసుకున్నారంటే డిస్కౌంట్ కూడా చేస్తారనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినారంటే నా ఛానల్ పేరు చెప్పారంటే కూడా ఏమైనా తగ్గించవచ్చు అన్న. సో ఆ రోజు మార్కెట్ డిమాండ్ని బట్టి చెప్తాడనమాట. ఇది సచివాలయం పక్కన, I mean ఇది ఇక్కడ సచివాలయం నుంచి లోపలికి వచ్చినప్పుడు ఫస్ట్ లెఫ్ట్ సైడే ఫస్ట్ షాపే అన్నది. బ్రో మీ పేరు బ్రో? మధు. మధు మటన్ సెంటర్ అని పెట్టచ్చు. సో మధు మటన్ సెంటర్ ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇదే. సో వాళ్ళ నాన్న ఇదే. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒకే వృత్తి అనమాట. ఎవ్రీ సండే కానీ, సో ట్యూస్డే కానీ, సో పాడ్యమి కానీ పౌర్ణమి కానీ ఆ టైంలో డైలీ ఒక four thirty five o'clock నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు మార్కెట్ లోపల వచ్చినప్పుడు ఇక్కడ సచివాలయం పక్కన లెఫ్ట్ సైడ్లో మధు మటన్ సెంటర్ లేదా మధు అని ఎక్కడ అడిగారంటే కూడా చెప్పేస్తారు. అంత ఫేమస్ అనమాట అన్న. కానీ ఇక్కడ ఏంటంటే సో మీరు గొర్రెనా పొట్టేలునా క్లియర్గా మీరు చెక్ చేసి మరీ తీసుకోవడం బెటర్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి లేత పింక్ కలర్లో ఉంటే నేను చెప్పాను కదా, సో లైట్ పింక్ కలర్లో అంటే లేత మటన్ అని. చూడండి ఎంత జ్యూసీగా టెండర్గా ఉంది చూడండి. మీట్ కూడా చూడండి ఎంత బాగుందో. సో మెత్తగా చూడండి ఎంత జ్యూసీగా ఉంటుందో. ఇలాంటి మీట్ తినడం వల్ల చాలా మీకు బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అదే మీకు రెడ్డిష్ కానీ సో ముదురు మటన్స్ అలా తిన్నారంటే సో డైజెషన్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, హార్ట్ పేషెంట్స్ ఉంటే కొద్దిగా మీరు రిస్క్ తీసుకు రిస్క్లో పడినట్టే మీరు చెక్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇవన్నీ లేత పింక్ కలర్ అనమాట, లేతగా ఉంటుంది చూడండి. అదే ఇక్కడ చూడండి, నేను పింక్ కలర్ చెప్పాను కదా, రెడ్డిష్గా ఉందని చెప్పాను కదా, చూడండి ఎంత రెడ్డిష్గా ఉందో. ఇది వచ్చి మీకు హార్డ్ మటన్ అనమాట, ముదురు. సో ఈ విధంగా ఉన్నప్పుడు చెక్ చేసి మరి తీసుకోండి. కానీ పెద్దవాళ్ళు, సో చిన్నపిల్లలు కానీ, సో ఏజ్ బార్ పీపుల్స్ కానీ, సో ముసలోళ్ళు ఎవరైనా, ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఎవరైనా ఉంటే కొద్దిగా అవాయిడ్ చేయడం బెటర్ ఫ్రెండ్స్. సో ఇది రెండింటి డిఫరెన్స్ చూడండి. సో లైట్ పింక్ కలర్లో ఉందా ఫ్రెండ్స్? నన్ను చాలామంది అడిగారు నన్ను, సో వీడియోలో కూడా చాలామంది అడిగారు. సో ఈ విధంగా లైట్ పింక్ కలర్ని మీరు జస్ట్ మీట్ కొట్టేటప్పుడు మాత్రం తీస్తున్నారు, దానికి డిఫరెన్స్ ఎలా చూపించండి అని చెప్పారు కదా. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా లైట్ పింక్ కలర్లో చూడండి, ఈ విధంగా లైట్ పింక్ కలర్లో ఉంటే అది లేత మటన్ అంటారనమాట. సో చూడండి ఎంత జ్యూసీగా ఉంటుంది చూడండి, మీట్ కూడా చూడండి ఎంత షైనీగా జ్యూసీగా ఉంది. ఇది లైట్ పింక్ కలర్ అనమాట.
రామని పోటు.
అయ్యో.
వీడియో తీస్తాను.